Jodi ఇదొక అద్భుతమైన క్రేజీ dance షో. మస్తీ, ఫన్, కలర్ఫుల్ పర్ఫార్మెన్సెస్ల జోడీలతో, వారి dance పర్ఫార్మెన్స్లతో dance లవర్స్కి మతి పోగొడుతోంది. అయితే ఈ షో రోజు రోజుకి జనాల్లో చాలా ఆసక్తిని ఒకవైపు, మరోవైపు టెన్షన్ని క్రియేట్ చేస్తోంది. ఎవరు విన్నర్ జోడీ, ఎవరు ఫైనల్ టైటిల్ విన్నర్ అని తెగ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ షో గ్రాండ్ ఫినాలేకి super blockbuster movie Baahubali all time record director S S Rajamouli గారు విచ్చేశారు. ఈ విషయం మనం ముందే చెప్పుకున్నాం కూడా. అయితే ఈ ఎపిసోడ్లోని హైలైట్స్ లోకి వస్తే, as usual lively anchor Pradeep వ్యాఖ్యానంలో ఈ ప్రోగ్రాం ఇంకా అందంగా ఉండింది. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ Dhee Jodi షోకి ఎంతో గ్రాండ్ గా వెల్కమ్ల మధ్య విచ్చేసి థ్రిల్ అయ్యారు. తను సెట్లో యాంకర్ ప్రదీప్ welcome చెప్పి చెప్పగానే రాజమౌళి గారు మీకో సర్ప్రైజ్ అంటూ ఓ కర్టన్ని ఓపెన్ చేయమన్నారు. తీరా కర్టన్ని ఓపెన్ చేస్తే అక్కడ రమా రాజమౌళి గారు ఉన్నారు. రాజమౌళి షాక్ అండ్ సర్ప్రైజ్డ్. ఇద్దరు కలిసి గెస్ట్లుగా విచ్చేసి కూర్చున్నారు. ఇక one by one Dhee Jodi పార్టిసిపెంట్లు తమ తమ గ్రాండ్ ఫినాలే డాన్స్ల షోలతో ఎంతో చక్కగా, ఆర్భాటంగా, చక్కగా వరుసగా వస్తూ పర్ఫార్మెన్స్లు చేస్తూ అలరించారు. Baahubali one, Baahubali the conclusion and many hit songs మీద పర్ఫార్మెన్సెస్ చేస్తూ బాహుబలి రియల్ టైం ఫీట్లు చేసి అబ్బురపరిచారు. ఇక జడ్జెస్ గా ఉన్న మన శేఖర్ మాస్టర్ సదాలు అయితే వారి వారి సీట్లలోంచి లేచి ఆశ్చర్యకరంగా ఎంతో ఉత్కంఠగా షోలో పర్ఫార్మెన్సెస్ చూసి థ్రిల్ అయ్యారు. సో ఇవన్నీ కలగలిపి Dhee Jodi ఈ వారం మన ముందుకి రాబోతోంది. So don't miss the miracle.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.